Hello everyone, welcome to my channel sweet home simple life. ఈరోజైతే ఇంకొక రకం వంటతో మీ ముందుకు వచ్చేసాను నేను. చేపల పులుసు, కొర్రమీను చేపల పులుసు అన్నమాట. మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, మీడియం సైజ్ అన్నమాట. మా వారు తీసుకొచ్చారు. వాటిని శుభ్రంగా క్లీన్ చేసి అయితే కడిగి పెట్టుకున్నాం నేను. దానికోసం అయితే మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మసాలా కోసం రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఓమా. వాటిని కొంచెం దోరగా వేయించుకొని అయితే పక్కకు పెట్టుకుంటున్నా. ఈ జీలకర్ర, ఆవాలు, మెంతులతోనే, ఓమాతోనే చేపల పులుసు అనేది ఫుల్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. వాటితోనే చేపల పులుసు అసలు వేరే లెవెల్ ఉంటుంది పులుసు టేస్ట్. అట్లనే కొంచెం నీసు స్మెల్ రాకుండా ఇంకా కొంచెం సూప్ టేస్టీగా ఉండడానికి అయితే రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క అయితే తీసుకొని అవి కూడా రోస్ట్ చేసుకొని అదే గిన్నెలో అయితే వేసుకున్నా నేను. మనం ఎంతైతే చేపలను తీసుకుంటామో అన్ని చేపల క్వాంటిటీని బట్టి చింతపండు కూడా నానబెట్టుకోవాలి. నా దగ్గర ఉన్న చింతపండు కూడా నేనైతే నానబెట్టుకొని పక్కకు పెట్టుకున్నా. కూర కోసం కావాల్సినవి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, మూడు టమాటాలు అయితే కట్ చేసుకుని అయితే పక్కకు పెట్టుకున్నా నేనైతే. అందరూ కూర కలిపేటప్పుడు గరిట ఊకే స్టవ్ మీద పెట్టి పెట్టేస్తూ ఉంటారు. అట్లయితే స్టవ్ మీద కూడా కూర మరకలంటే మళ్ళీ దాని మీద ఉన్న బ్యాక్టీరియా అంతా దానిపైకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఒక ప్లేట్ మెయింటైన్ చేయండి పెట్టుకోవడానికి, గరిట పెట్టుకోవడానికి. నేనైతే స్టార్టింగ్లో పెళ్ళైన కొత్తలో చేపల పులుసు వండితే అంత టేస్ట్ కుదిరేది కాదు. నాకు నచ్చితే అసలు నేను వండితే నాకే నచ్చేది కాదు. మా మమ్మీ చేసిన చేపల పులుసు అంటే నాకు చాలా ఇష్టం. మా మమ్మీ దగ్గర ప్రాసెస్ నేర్చుకొని మరీ నేనైతే ట్రై చేసిన ఒక టూ త్రీ టైమ్స్కి పర్ఫెక్ట్ అయినా. ఇప్పుడు చేపల పులుసు మాత్రం చాలా టేస్టీగా చేస్తాను నేను. మా ఫ్యామిలీ వాళ్ళకి చాలా ఇష్టం నా చేతి చేపల పులుసు. నాకైతే వెజ్ కంటే నాన్ వెజే వంటలు ఈజీగా అయిపోతాయి అనిపిస్తుంది. ప్రాక్టీస్ అయితే మాత్రం నాన్ వెజ్ చాలా ఈజీ చేయడం. కష్టం అనుకుంటారు అందరు, బాబోయ్ నాన్ వెజా అని చెప్పి కష్టం అనుకుంటారు, కానీ నాన్ వెజే చాలా ఈజీ. ఏం దంచుకుంటున్నా అంటే ఒక రెండు మూడు వెల్లిపాయ వెల్లిపాయ రెబ్బలు, ఒక లవంగం, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక చిన్న ఇలాచి మాత్రం కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని అయితే పెట్టుకుంటున్నా. ఎందుకంటే మనం చేపల పులుసులో కానీ ఏదైనా నాన్ వెజ్ వండేటప్పుడు ఆ ఆయిల్లో ఆ తాలింపులాగా అది వేస్తే ఆ కూరకంతా ఆ ఫ్లేవర్ అంతా పట్టి కూర చాలా టేస్టీగా ఉంటు ఉంటుంది. కూర కోసం కావాల్సిన ఆయిల్ కూడా నేను పోసేసిన. ఆయిల్ వేడైన తర్వాత నేను ఈ తాలింపు కోసం ఇది పట్టుకున్న అదే దంచి పెట్టుకున్న కచ్చా పచ్చగా వెల్లుల్లిపాయది కూడా వేసేసిన అన్నమాట కూరలో. బిర్యానీ ఆకు ఉంటే బిర్యానీ ఆకు కూడా వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అది మనం తినం కానీ తీసి పడేయచ్చు పక్కకి. తర్వాత తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసుకోవాలన్నమాట. అవి బాగా ఫ్రై అవ్వాలి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఆ లోపు అయితే టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకుందాము. ఒక మూడు టమాటాలు అయితే కట్ చేసిన నేనైతే. ప్లీజ్ నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేపల పులుసు పర్ఫెక్ట్గా వండడం రావాలి కానీ చేపల పులుసు అయితే చేయడం చాలా అంటే చాలా ఈజీ. నాకు ఇష్టం చేపల కూర వండడం. మా మమ్మీకి అయితే thank you so much mummy. ఎన్నిసార్లు కూర వండినా కూడా అస్సలు కుదిరేది కాదు. మా మమ్మీని అడిగి అయితే ఈ టిప్స్ అన్నీ నేర్చుకొని నేనైతే వండుతున్న కూర. స్టార్టింగ్లో వంట రానప్పుడు ఈ పులుసు ట్రై చేసినప్పుడు మాత్రం పులుసు నీళ్ళ పులుసు అయిపోయేది. ఒక్కోసారి కారం ఎక్కువ అయ్యేది, ఒక్కోసారి పులుపు ఎక్కువ అయ్యేది. అట్లా ఏదో ఒకటి ఏదో ఒకటి మిస్ అయ్యేది. చాలా పిచ్చిలేసేది నాకైతే. చేపల కూర వండాలంటేనే విరక్తి కలిగేది. మా మమ్మీతోనైతే వండించుకొని తినేదాన్ని, అంత ఇష్టం అన్నమాట నాకు చేపల పులుసు అయితే. సో చూసారు కదా, టమాటాలు కూడా కట్ చేసి అయితే ఆ ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నా. ఆ ఉల్లిపాయలు అయితే మగ్గే వరకు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది కావలసినంత గుజ్జు అయితే తీసేసి పులుసు అయితే తయారు చేసుకుంటున్నా నేనైతే. కూరలో పోయాలి కదా తర్వాత, చూడండి మంచిగా చూసుకోవాలి. మరీ పుల్లగా కాకుండా మరీ పుల్లగా లేకుండా అయితే ఉండొద్దు, మీడియంగా చేసుకోండి. ఎన్ని నీళ్ళు కావాలో మీకు ఎంత పులుసు కావాలో అంత పులుసు అంత వాటర్తోనైతే కలిపి యాడ్ అయితే యాడ్ చేసుకోండి. నేను అక్కడ మల్టీ టాస్కింగ్ అయితే చేస్తున్నా. మీకు నాన్ వెజ్లో ఏ వంటలు అయితే ఇష్టమో నాకు చెప్పండి. చికెనా, మటనా, ఫిషా, ఏ ఏదంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి తప్పకుండా. మీ కామెంట్ కోసం నేనైతే ఎదురు చూస్తూ ఉంటాను. మన పులుసు అయితే రెడీ అయిపోయింది. దాన్ని కూడా పక్కకు అయితే పెట్టేసుకుందాము మంచిగా. టమాటాలు ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాలు కూడా వేసుకొని మగ్గించుకొని ఆ పులుసు పోసుకున్న తర్వాత అది మరిగిన తర్వాత మరిగిన తర్వాత చేప ముక్కలు కూడా వేసుకోవాలన్నమాట. అదే ప్రాసెస్, కానీ అది వండే విధానంలోనే ఉంటుందన్నమాట. చూసిర్రా, ఇప్పుడు మన పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా వేగిపోవడానికి అయితే వచ్చేసినాయి. కొంచెం మగ్గాలి అవి, ఇంకొంచెం మగ్గితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. అన్నీ ఒకటేసారి రెడీ పెట్టుకొని కూడా కూర చేసుకోవచ్చు, కానీ నేనైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ఉంటాను అన్నమాట. అంటే ఆయిల్ పోసిన తర్వాత ఫస్ట్ అవి కట్ చేసుకొని అందులో వేసేస్తా, అవి మగ్గేలోపు టమాటాలు కట్ చేసుకుంటా, అట్లా చేస్తూ ఉంటాను అన్నమాట. కొంతమంది అయితే అన్నీ రెడీ చేసి పక్కకు పెట్టుకున్న దగ్గరుండి వండుతారన్నమాట. నేనైతే అట్లా చేయను, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ ఉంటా. మీరైతే ఎట్లా చేస్తారో నాకు చెప్పండి. అవి మగ్గిపోయిన తర్వాత పసుపు కూడా యాడ్ చేసిన నేను. ఇక్కడ ఒకటి చెప్పాలి మీకు, కొంతమంది హై ఫ్లేమ్లోనే ఉంచి పసుపు కారం లాంటివి వేస్తూ ఉంటారు. అట్లా హై ఫ్లేమ్లో వేసినప్పుడు ఏమవుతుందంటే కారం అనేది ఆయిల్లో మాడిపోతుంది కదా హై ఫ్లేమ్ మీద. ఎప్పుడు అట్లా చేయొద్దు. కారం మాడిపోతే ఫస్ట్ ఫస్ట్ కారం మాడిపోతే ఇంకా కూర టేస్ట్ ఏముంటుందండి, అది నల్లగా కనిపిస్తుంది, మాడిపోయిన వాసన మనకు వస్తూనే ఉంటుంది. కాబట్టి కొంచెం మంట తక్కువ పెట్టయితే పసుపు కారం పచ్చి వాసన పోయేదాకా అయితేనే కలుపుకోవాలన్నమాట. అట్లయితేనే రెడ్ కలర్లోనే ఉంటుంది. మన హై ఫ్లేమ్లో పెడితే కారం అనేది తప్పకుండా మాడిపోతుంది. నేను అట్లా కొంతమందిని చూసిన అన్నమాట. అట్లా చేయకండి ఎప్పుడు కూడా. కారం అనేది హై ఫ్లేమ్లో అస్సలు వేయకూడదు, తక్కువ మంట వేసుకు ఉన్నప్పుడే వేసుకోవాలన్నమాట. అట్లయితే కారం మనం ఎట్లా వేసినామో అట్లనే రెడ్ కలర్లో ఉంటుంది అన్నమాట, ఎలాంటి కలర్కి చేంజ్ అవ్వకుండా.
ఇట్లా పసుపు కారం వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి నేనైతే టమాటాలు కూడా వేసుకున్నాను అనమాట. టమాటాలు కూడా మగ్గిపోవాలి, ఉప్పు వేసుకోవాలి. పైన ఉప్పు వేసుకుంటే టమాటాలు అనేది తొందరగా మగ్గిపోతాయి. కొంచెం చిన్న ఫ్లేమ్ మీదనే పచ్చి వాసన అంతా పోయిన తర్వాత టమాటాలు అయితే యాడ్ చేసుకున్నా. టమాటాలు యాడ్ చేసిన తర్వాత మరీ హై ఫ్లేమ్ అయితే పెట్టకుండా జస్ట్ కొంచెం అయితే మీడియంగా పెట్టుకోండి. పెట్టుకుంటే ఆ మీడియంకి కొంచెం మగ్గిపోతాయి, లేకపోతే అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే అందులో వాటర్ ఉండదు కదా, మనం వేసిన టమాటాల ప్యూరీ నుండి కొంచెం కొంచెం వాటర్ వస్తుంది అంతే. అందుకే కొంచెం మాడిపోతుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఆ టమాటాలన్నీ మగ్గేలోపు మనమైతే మసాలా వేయించి పెట్టుకున్నాం కదా, అదైతే మిక్సీ చేసేసుకుందాం పౌడర్ లాగా. చూసిర్రు కదా, నేనైతే పౌడర్ అయితే చేసి అయితే పక్కకు పెట్టుకున్నా. ఆ టమాటా పేస్ట్ ఉంటుంది కదా, అంటే ఇప్పుడు కూరలో వేసిన టమాటాలలో కొంచెం ఒక స్పూన్ అట్లా మసాలా వేసినాం అనుకో, మనం పులుసు పోస్తాం కదా, పులుసుకి కూడా ఆ మసాలా టమాటా ఆ కారం పసుపు అంతా బట్టి పులుసు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. దించే ముందు చేపల ముక్కలు వేసిన తర్వాత ఒకసారి వేసుకోవాలి, ముందు కొంచెం వేసుకోవాలన్నమాట. నేనైతే వేస్తా, చాలా బాగుంటుంది. చేపల పులుసు టేస్ట్ అంతా మనం ఫస్ట్ స్టార్టింగ్లో చేసే ఈ గ్రేవీలోనే ఉంటుందన్నమాట. ఈ గ్రేవీ కరెక్ట్ సెట్ అయితే ఆ పులుసు కూడా కరెక్ట్ సెట్ అయిపోతుంది. ఫస్ట్ ఈ స్టార్టింగ్ గ్రేవీలోనే ఉంటుంది ఏదైనా మ్యాజిక్. ఈ టెక్నిక్ అయితే నాకు మా మమ్మీ చెప్పింది. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేపలు ఉన్నా కూడా మా మమ్మీ మొత్తం కలిపి ఒకటే దాంట్లో అయితే అస్సలు వండదు. సగం సగం వేరు వేరే దాంట్లో వేరే వేరే కళాయిలో అయితే వండుతుంది. అట్లా కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకటే దాంట్లో కలిపి వండేస్తే ఏమైతుందంటే అసలు టేస్ట్ అసలు ఎటు కుదరదన్నమాట. సూప్ పల్చగా అయిపోవడం, కారం తక్కువ అయిపోవడం, పులుపు ఎక్కువ అవ్వడం తక్కువ అవ్వడం అట్లా ఉంటుందన్నమాట. ఎన్ని ముక్కలు అయితే ఉంటాయో అన్ని డివైడ్ డివైడ్ చేసేసి రెండు కళాయిలో అయితే వండేస్తుంది. మేము ఎప్పుడు వెళ్ళినా అంతే చేస్తుంది మా మమ్మీ. ఎక్కువ క్వాంటిటీ ఉంటే నేను కూడా అంతే చేస్తాను. అదైతే అంతా మగ్గిపోయిన తర్వాత పులుసు అయితే పోసుకున్నాను అనమాట. ఇంకా ఆ పులుసుకు మనకు సరిపడా వాటర్ అంతా పోసేసి మరగనివ్వాలి. మంచిగా మరిగితేనే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మరిగిన తర్వాత ఉప్పు కారం పులుపు సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి మీరు. అంతలోపు అయితే మనం కొత్తిమీర అయితే శుభ్రంగా కడిగి మంచిగా కట్ చేసి అయితే పెట్టుకుందాం మనం. ఒక రెండు మూడు సార్లు అయితే కడిగిన నేనైతే కొత్తిమీరను కడిగి మంచిగా కట్ చేసి అయితే పక్కకు పెట్టుకున్నా. చూసారా, పులుసు అయితే మరిగిపోతుంది, ఎంత హాయిగా మరుగుతుందో. అది మరుగుతుంటే ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది నాకు. నేను అట్లా ఒక టూ మినిట్స్ అట్లా మరిగిస్తా, వెంటనే అయితే ముక్కలు వేసాను, కాసేపు అయితే మరగనిస్తా. ఎందుకంటే లోపల ఉన్న పులుపు కూడా కొంచెం ఇట్లా పుల్లగా ఉంటుంది కదా, అదంతా దిగాలి కదా దాంట్లోకి అని చెప్పి కొంచెం మరగనిస్తా. చూసిర్రా మా చేప ముక్కలు ఒక్కొక్కటి అయితే అందులో వేస్తున్నా. నేనైతే అక్కడ ఏం మాట్లాడుతున్నా అంటే రెండు నాకు, రెండు మా ఆయనకి, రెండు మా అత్తమ్మకి అన్నట్టుగా మాట్లాడుతున్నా నేను అక్కడ. అందులో అట్లా మాట్లాడుకుంటూ జోక్ చేసుకుంటూ అయితే చేప ముక్కలు అయితే అందులో పడేసిన.
చేప ముక్కలు వేసిన తర్వాత అట్లీస్ట్ ఒక twenty minutes twenty five minutes ఉడికించుకుంటే చాలు. మంచిగా మసాలా కొత్తిమీర అన్నీ వేసి ఒకసారి టేస్ట్ అంతా చెక్ చేసుకొని దింపుకుంటే చాలు. వేడి వేడి మీద తినకుండా అయితే కొంచెం చల్లారినాక అయితే తినండి, చాలా టేస్ట్ ఉంటుంది. నేను ఇన్నిసార్లు చెప్తున్నాను, మీరైతే ఏమనుకోకండి, ఎందుకంటే నాన్ వెజ్ లవర్స్కే తెలుసు ఆ టేస్ట్ అంటే. ఇంకా అది వండిన వాళ్ళకి ఇంకా తినేవాళ్ళు చాలా బాగుందని చెప్తే ఇంకెంత మురిసిపోతామో కదా. మా ఆయన అయితే ఎక్కువ నా చేతి నాన్ వెజ్ వంటలే ఇష్టపడతాడు, వెజ్ కంటే. వెజ్ అయితే చాలా తక్కువ. ఫిష్ అయితే అడపాదడపా తెచ్చుకుంటూనే ఉంటాము. చికెన్ అయితే కొంచెం వీక్లీ వన్స్ అట్లా ఉంటుంది, కానీ చికెన్ అయితే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అట్లయితే తీసుకొచ్చుకుంటూనే ఉంటాం మేము. ఫిష్ ముక్కలు వేసిన తర్వాత అయితే మరుగుతుంది చూడండి మంచిగా.
ఫిష్ కూడా చాలా మంచిది హెల్త్కి.
నేనైతే అప్పుడు కొత్తిమీర కట్ చేసిన క్లిప్ అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నా చూడండి. అక్కడ కట్ చేసుకుంటున్నా నేను కొత్తిమీర. కొత్తగా నా ఛానల్ని అయితే ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. మంచి cleaning tips, cooking videos, all types of videos అయితే ఉంటాయి, చూడండి అందరూ. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. వ్యూస్ బాగానే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే రావట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి please. Sweet home simple life channel name అన్నమాట. నా స్టవ్ మీద ఉన్న కళాయి చూసారా, అది ఓన్లీ నేను ఫిష్ కర్రీకే వాడతాను, ఇంకా ఏ కర్రీకి అయితే వాడనది. అందరూ అల్యూమినియం కళాయిలు అయితే వాడొద్దు అని అయితే అంటున్నారు కదా. ఈ విషయం పైన కూడా నేను ఒకరోజు వీడియో అయితే తప్పకుండా చేస్తా. వాడితే దాన్ని ఎట్లా యూజ్ చేసుకోవాలి అని కూడా వీడియో చేస్తా నేను, మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నా. నేను ఎప్పుడు చేపల కూర అయితే వండినా ఈ కళాయిలోనే వండుతా. చూడండి నా చేపల పులుసు మరిగిపోయింది. కొత్తిమీర అండ్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి లాస్ట్కి. ఒక టెన్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడికిన తర్వాత మసాలాను కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి మంచిగా. అల్యూమినియం కళాయిలో వండితే మాత్రం వెంటనే కర్రీ వండుకోండి, కానీ తీసి మాత్రం వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. అందులో ఎక్కువసేపు అయితే ఉంచొద్దు. పులుపు పోసి వండిన కూరలో అయితే ఇంకా అసలే ఉంచొద్దు. తీసి స్టీల్ గిన్నెలో కానీ వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూసిరా, నేనైతే మసాలా కూడా యాడ్ చేసేసిన. బై మిస్టేక్లా ముందు క్లిప్ వెనుక యాడ్ అయింది, వెనుక క్లిప్ ముందు యాడ్ అయింది, ఏమనుకోకండి. ఇది ఫస్ట్ రావాల్సింది తర్వాత వచ్చింది. కొంచెం మిస్టేక్స్ అవుతూ ఉన్నాయి, స్టార్టింగే కదా, కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి ప్లీజ్. చిన్న చిన్న మిస్టేక్స్ అయితే అవుతూనే ఉంటున్నాయి, స్టార్టింగ్ కదా, కొంచెం నేర్చుకుంటున్నా ఎడిటింగ్స్ అవి. చూసారా, లాస్ట్కి ఫైనల్ స్టేజ్కి మన కర్రీ అయితే చూడగానే లొట్టలేసేలాగా ఉంది కదా, చాలా బాగుంది కదా. కలర్ టెక్స్చర్ కానీ కలర్ కానీ చాలా బాగుంది కదా. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ఫిష్ కర్రీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే మా ఆయనకు వడ్డిస్తున్నా, ఒక గిన్నెలో అయితే కూర అయితే తీస్తున్నా. ఆయనకు కావలసిన ముక్కలు సూప్ అంతా అయితే గిన్నెలో తీసి అయితే పక్కకైతే పెడుతున్నా. నేనైతే బేసిక్గా ఈ చేపలు అయితే అస్సలు తినను, కానీ ఎందుకో ఆ రోజు కొంచెం చూడగానే నాకు కూడా సూప్తోనైతే అన్నం అయితే తినేసిన. ఈ ముక్కలు నేను ఎక్కువ తినను, వేరే పెద్ద చేప ముక్కలు అయితే తింటానన్నమాట.
పులుసు మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఇట్లా ఉండాలన్నమాట. మా ఆయనకి చాలా ఇష్టం. కొంచెం కారం మాడిపోయినట్టుగా కొంచెం నల్లగా ఉన్నా కూడా ఇష్టపడడు, ఇట్లనే ఇష్టపడతాడు ఆయన. పక్కకు వేడి వేడి రైస్ కూడా అవుతుందన్నమాట. అయిపోయింది. నేనైతే వాళ్ళిద్దరికైతే అన్నం అయితే వడ్డిస్తాను. లాస్ట్లో అయితే మా ఆయన దీని అయితే టేస్ట్ ఎట్లుందో చెప్తాడు, చూడండి మీరే. వేడి వేడిగా కాలుతుందట పాపం. సో చూశారు కదా, ఇదే అండి నా చేపల కూర. Thanks for watching. Bye bye. Please subscribe to my channel Sweet Home Simple.